కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుందన్న నమ్మకంతో మెదక్ పార్లమెంట్ ఎంపీ టికెట్ తాను ఆశిస్తున్నట్లు టీపీసీసీ సభ్యులు దరిపల్లి చంద్రం అన్నారు. తనపై నమ్మకం ఉంచి తనకు ఎంపీ టికెట్ ఇవ్వాలని కోరుతూ ఇప్పటికే పార్టీకి దరఖాస్తు చేసుకున్నానని ఆయన తెలిపారు. భవన నిర్మాణ రంగ కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నానని, నియోజకవర్గంలో ఉన్న 2 లక్షలకు పైగా 14 రంగాల భవన నిర్మాణ రంగ కార్మికుల ఓట్లు తనకు కలిసి వస్తాయని గుర్తు చేశారు. తాను పార్టీలో చేరినప్పుడు రాహుల్ గాంధీ తనకు ఎలాంటి అవకాశం వచ్చినా కల్పిస్తానని మాట ఇచ్చారని, తనపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ టికెట్ తనకు కేటాయించాలని కోరారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
చేస్తూ మరి అవకాశం ఇవ్వాలని చెప్పి వెనుకబడ్డ కులాలు లేదు అన్న భేదంలో ఒకవేళ రాకపోతే కూడా రెబల్గా అయినా నేను కాంగ్రెస్ పార్టీ నుండి రెబల్గా అయినా నామినేషన్ వేసి బరాబర్ బరిలో నిలబడతానని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. గతం నుండి నేను ఏంటంటే ఒక రాష్ట్ర భవన నిర్మాణ కార్మికుల్ని ఇవాళ ఒక 7 కాన్స్టిట్యున్సీలో నాకు 2,10,000 ఓట్లున్నాయి. 7 కాన్స్టిట్యున్సీలో మాకు 1,05,600 ఓట్లు కూడా మా కులాన్ని కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ నేను బేస్ చేసుకొని మరి బరిలో దిగి అనుకునే సిద్ధం ఉన్నా. మరి గతం నుండి ఎవరెవరు వచ్చి ఎవరెవరు చేస్తున్నారు, మరి అటువంటి దానికంటే మరి మేము కష్టపడ్డ వాళ్ళని గుర్తిస్తా అని చెప్పిండ్రు. మరి కష్టపడ్డ కార్యకర్తగా నేను గతంలో నుండి ఈ ఆటి వరకు కూడా 25 కేసులు పెట్టిర్రు. అయినా నేను భయపడి ఎక్కడ ఏ పార్టీకి లొంగలే. ఇప్పుడు కూడా లొంగను కూడా నేను ఖచ్చితంగా కాంగ్రెస్ తోటి ఉంటా. కాంగ్రెస్ నన్ను గుర్తించి మరి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా పెద్దలను కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఒకసారి కల్పించాలని చెప్పి.